హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇన్ని పువ్వులు ఉన్నాయి, ఇన్ని పువ్వులతో వీళ్ళు ఏం చేసుకుంటున్నారబ్బా అనుకుంటున్నారా? వెయిట్ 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 చెప్తాను ఆగండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే ఈ పువ్వులతో మేము ఏం చేసామో మీకు మొత్తం టోటల్గా అర్థమవుతుంది, లేదా కన్ఫ్యూజన్లో అలా ఉండిపోతారు. ముందుగా ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే తేజు వాళ్ళ డాడీ పవన్ గడ్ అయితే లేచి ఉదయాన్నే కడియపులంక వెళ్ళి ట్వంటీ ఫైవ్ కేజెస్ ఏమో ఎల్లో కలర్ బంతి పువ్వులు, twenty five kgs orange colour బంతి పువ్వులు, మూడు కేజీల గులాబీ పువ్వులు అయితే రో సెంటు గులాబీలు ఉంటాయి కదా అవి అయితే తీసుకొచ్చారనమాట. ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చారు అనుకుంటున్నారా? ఈ పువ్వులన్నీ కూడా రేపు మా ఊర్లో మెచ్యూర్ ఫంక్షన్ అయితే తేజు వాళ్ళ డాడీ ఒప్పుకున్నారు. అది బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి రోజు ఈవినింగ్ ఏమో హెల్తీ ఉంది హెల్తీకి, రేపు వీడియో అన్నిటికి ఒప్పుకున్నారనమాట. వీటిలన్నిటి కోసమని పువ్వులు తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ఫిఫ్టీ కేజీస్ బంతి పువ్వులతోటి త్రీ కేజీస్ రోజెస్ తోటి మేము ఏం చేస్తాము ఏంటి అనుకుంటూ ఉన్నారా? రండి చెప్తాను. మా తేజు అయితే వచ్చిన తర్వాత మా తేజు అయితే వచ్చిన తర్వాత లోపలికి పెట్టగానే వాళ్ళ డాడీ ఫ్లవర్స్ ముందుగా అమ్మ నేను ఓపెన్ చేస్తా ఓపెన్ చేస్తా ఏం చేయాలో నాకు చెప్పండి నేను చేసేస్తా అంటుంది. కాదమ్మా ముందు బ్రష్ చేసుకున్నావు కదా మార్నింగ్ టిఫిన్ చేసేది రా అంటే, లేదు లేదు ముందు స్టార్ట్ చేసేద్దాం వర్క్ రా అమ్మ అని చెప్పి అంటే నేను గట్టిగా చేసైతే వచ్చి టిఫిన్ చేసి అయితే మళ్ళీ ఓపెన్ చేయడం స్టార్ట్ చేసింది. ఈ ఫ్లవర్స్ అన్నింటినీ మేము ఏం చేస్తాం ఏంటి లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. చూడండి అప్పుడు ఎంత హడావిడి చేస్తుందో మా తేజు, చాలా హడావిడి హడావిడిగా అటు ఇటు తిప్పుకుంటూ చాలా వేషాలు వేస్తూ మొత్తం అన్ని సంచులు అయితే ఓపెన్ చేసేసింది. అలాగే గులాబీ ఫ్లవర్స్ కూడా నేనే ఓపెన్ చేస్తానమ్మా మీరు ఎవరు తీయొద్దు అని చెప్పి గులాబీ ఫ్లవర్స్ కవర్స్ కూడా ఓపెన్ చేయడానికి మూడైతే తీస్తుంది. ఓ దానికి కవర్ మూడైతే రావట్లేదు. నేను నవ్వాను నవ్వాను, నువ్వు నవ్వకమ్మా నేను నవ్వితే నీకు హెల్ప్ చేయను ఈరోజు అంటుంది. లేదురా తల్లి నేను సరదాగా నవ్వాను అన్నాను. అన్న తర్వాత రోజెస్ కూడా చూసారా ఎలా పీకేస్తుందో, ఏం చేయాలని అడిగింది. ఏం చేయాలో చెప్పకముందే దానికి అదే చూడండి రోజెస్ కూడా ఎలా పీకేసిందో. ఈ ఫ్లవర్స్ మేము ఏం చేస్తామో చూపిస్తాం రండి. ముందుగా ఇటువంటి సూదులు మనకి ఎంతమంది మనుషులు ఉంటే అంతమంది అన్ని సూదులు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సూదుల్ని పక్కన పెట్టుకొని బంతి పూలను గుచ్చుకోవడానికి దారం మాత్రం బండి ఉంటుంది కదా పువ్వులు కట్టేది, అది బండిని అయితే తీసుకోవాలన్నమాట. మనకి ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు సూదిలో దారం అయితే ఎక్కించేసుకొని ఆ సూదులు పువ్వులు అయితే గుచ్చుకోవాలి. తేజు మేమందరం బయట కూర్చుని పువ్వులు గుచ్చుకుంటుంటే ఆ తేజు ఫ్రెండ్స్ అయితే వచ్చారు. తేజు ఆడుకుందాం రా తేజు ఆడుకుందాం రా అంటూ ఒకరి తర్వాత ఒకళ్ళు అందరూ వచ్చారు. ఏంటి ఏం చేస్తున్నారు ఈ పూలన్నీ మీరు ఏం చేస్తున్నారంటే ఏం చేస్తున్నారు తేజు, అందరూ ఎంత ఆత్రంగా నేను గుచ్చుతానంటే ఏం చేస్తున్నారు చెప్పండి మేము చేస్తామన్నారు. ఫంక్షన్ ఉందమ్మా అందుకు డెకరేషన్ కోసం చేస్తున్నారు ఇవన్నీ అంటే మేము చేస్తామంటే మేము చేస్తామంటే అని చెప్పి అందరూ సూదులు కావాలి మాకు కావాలి మేము గుచ్చుతామంటే అన్ని సూదులు అయితే లేవమ్మా అన్నాను. అంటే నాకు కావాలి నాకు కావాలంటే రెండు సూదులు అంటే ఇంకో రెండు సూదులు అయితే వాళ్ళని కొట్టుకాడికి వెళ్ళి తెచ్చుకోమంటే కొట్టు దగ్గరికి వెళ్ళి ఇంకో రెండు సూదులు అయితే తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత మొత్తం ఎనిమిది మంది ఉన్నారు పిల్లలు. ఎనిమిది మంది పిల్లలకి నలుగురు సూదులతో గుచ్చుతుంటే నలుగురేమో దండలు వెనక్కి లాగుతూ ఉన్నారు. అలా వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎలా ట్వంటీ ఫైవ్ కేజీస్ పువ్వులు అయితే ఎల్లో ఆరెంజ్ కలర్ అయితే ఇలా సూదుల్లోకి దారాలు ఎక్కిచ్చేసి పొడవుగా ఎలా గుచ్చామన్నమాట. తేజుకైతే వాళ్ళ ఫ్రెండ్స్ ఈరోజు చాలా అయితే చాలా అంటే చాలా హెల్ప్ చేశారనమాట. చూసారు అంగో తేజు గుచ్చుతుంటే మణి అబ్బాయి పేరు, అబ్బాయి ఏమో వెనక లాగుతున్నాడు. తనేమో నవ్య, నవ్య సూదిలో దారం ఎక్కించి గుచ్చుతుంటే తన ఫ్రెండ్ తేజు ఫ్రెండ్ వైష్ణవి ఏమో దా పువ్వుల్ని వెనక్కి అయితే లాగుతూ ఉంది. చూసారా ఎంతమంది ఫ్రెండ్స్, ఇంకా నలుగురు పిల్లలు అయితే ఉన్నారు. వాళ్ళు ఇంటికి భోజనానికి అయితే వెళ్ళారు. వాళ్ళు ఒకళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్తామంటే అని చెప్పి నలుగురు వెళ్ళి నలుగురు ఉండి అలా చేశారు. ఇంటికి వెళ్ళి భోజనం చేసి వచ్చి మొత్తం ఈ పువ్వులన్నింటిని ఇలా దండల కింద అయితే గుచ్చారు. సగం దండలని గుచ్చిన తర్వాత మొత్తం పువ్వులన్నీ ఈవినింగ్కి అయితే ఆరెంజ్ అయితే వీడియో తీయకుండానే తేజు వాళ్ళ డాడీ అయితే అక్కడ ఫంక్షన్ దగ్గరికి అయితే పట్టుకెళ్ళిపోయారు. మేము చాలా అప్సెట్ అయ్యాం. ఓన్లీ ఎల్లో కలర్ దండలే షూట్ చేసుకోవడానికి మాకు టైం సరిపోయింది. ఓన్లీ ఎల్లోనే ట్వంటీ ఫైవ్ కేజెస్ అయితే ఇవి మాత్రం ఒక ట్వెల్వ్ ఆర్ థర్టీన్ కేజెస్ ఇవే ఉంటాయి నాకు తెలిసి మ్యాక్స్ ఉంటాయి. ఇవన్నిటిని దండలు కట్టాం. దండలు కట్టిన తర్వాత ఆరెంజ్ ఎల్లో కూడా ఇన్ని ఇన్ని దండలే అయ్యాం. మిగిలిన ట్వంటీ ఫైవ్ కేజీస్ ఫ్లవర్స్ని మేము ఏం చేసామనుకుంటున్నారు, చూస్తూ ఉండండి, అలాగే చూపిస్తున్నాము. ట్వంటీ ఫైవ్ కేజీస్ అయితే ఇవి అయిపోయినాయి కదా. తర్వాత నెక్స్ట్ రోజెస్ ఉన్నాయి కదా, రోజెస్ కూడా పెటల్స్ మొత్తం ఓపెన్ చేసేసాం రోజెస్ ఫ్లవర్స్. ఇంకా పవన్ గడు అయితే కూర్చుని బయట వర్షం వచ్చేస్తుందని మళ్ళీ లోపలికి వచ్చేసాం అనమాట. లోపలికి వచ్చేసి పెటల్స్ ఓపెన్ చేసిన తర్వాత ఎల్లో కలర్ ఫ్లవర్స్ మిగిలి ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం సిజర్ తోటి మొత్తం కట్ చేసేసుకోవాలన్నమాట. ఇంకో రేకల కింద ఇందాక సంచిలో చూపించాను కదా పూలన్నింటిని, ఇంకో మా పవన్ గడు పువ్వు ఉంచుతానమ్మా, కట్ చేస్తే అందరికీ చూసే వాళ్ళకి తెలియదు కదా ఈ ఫ్లవర్స్ అని అని చెప్పి అంగో చూసారా ఫ్లవర్ ఎలా పెట్టాడు అక్కడ. ఫ్లవర్ పెట్టి ఆ ఫ్లవర్తో ఆటలు ఆటలు ఆడుకుంటూనే ఉన్నాడు. అలా ఆడుకుంటూ చాలాసేపు ఆడుకున్నాడు. ఆటలతో ఆడుకున్న తర్వాత వాటిని అలా ఫ్యాన్ గాలికైతే అలా పెట్టేశామన్నమాట. ఈ రోజైతే తేజుకు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా హెల్ప్ చేశారు. ఈరోజు మార్నింగ్ టెన్ స్టార్ట్ చేసిన ఆఫ్టర్నూన్ ఈజీగా ఫోర్ థర్టీ ఈవినింగ్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ కాదులే. రోజ్ పెటల్స్ అయితే మొత్తం అయితే త్రీ కవర్స్ విన్ అయ్యాయి. త్రీ కవర్స్ మొత్తం విన్ అయిన తర్వాత ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం టోటల్గా అయితే ఎంత అయింది. మిగిలిన డెకరేషన్ ఎక్కడ చేశారు, ఏంటి, ఎలా చేశారు అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. Don't miss it the end video friends. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.